హాయ్ ఫ్రెండ్స్, మీకు ఒక విషయం తెలుసా? మా మమ్మీ కన్నా నేనే ఎక్కువ ఫేమస్ అయిపోయాను. ఎందుకంటే హైదరాబాద్లో సోషల్ మీడియా అవార్డ్ ఫంక్షన్ ఈవెంట్కి అయితే వెళ్ళాము. అక్కడికి చాలా ఫేమస్ అయిన వాళ్ళందరూ వచ్చారు. అందరూ మీ అమ్మాయి ఎక్కడ, మీ అమ్మాయి వీడియోస్ బాగా చేస్తుంది అన్నారు. ఇదంతా మీ ప్రేమ అభిమానం వల్లే నాకు చాలా హ్యాపీ అనిపించింది. Thank you.
ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి నాకు ఇక్కడికి రావడానికంటే ముందు మనకు శ్రీనివాస్ తెలుసు, నాకు మంచి తమ్ముడు. కానీ తన ఇంటి పేరులో మర్రి ఉంది. ఆ మర్రి చెట్టుకి ఎన్ని ఊడలైతే ఉన్నాయో ఇక్కడ అన్ని విభాగాలు చూస్తున్నాను ఇక్కడ. ఇవి సమాజానికి బాగా ఉపయోగపడాలని కోరుకుంటూ కళారాజు మీడియా అంటే సోషల్ మీడియా అనేది ఒక లక్ష్యం ఎంచుకున్నావు, ఒక ఇన్ఫ్లుయెన్సర్ కావాలనుకున్నావు. అసలు ఎందుకు నువ్వు ఇన్ఫ్లుయెన్సర్ కావాలనుకున్నావు? నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. నేను చాలా సంవత్సరాలు కోచింగ్ సెంటర్ నడిపాను. కానిస్టేబుల్స్కి, సబ్ ఇన్స్పెక్టర్స్కి ఐఏఎస్, ఐపీఎస్ ట్రైనింగ్ కూడా ఇచ్చాను. నా దగ్గర ఒక కోచింగ్ తీసుకున్న ఒక స్టూడెంట్, సార్ మీ దగ్గర ఎన్నో షార్ట్ కట్స్ నేర్చుకున్నాను.
అక్కడ సోషల్ మీడియా గురించి చాలా చక్కగా చెప్పారు. సోషల్ మీడియాలో చిన్న చిన్న ఫ్లాగ్స్ చేసుకునే వారికి, ఇప్పుడిప్పుడే సోషల్ మీడియాలో వీడియోస్ చేసే వాళ్ళని కూడా సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తున్నారు. నాకు చాలా హ్యాపీ అనిపించింది. మీకు తెలిసిందే కదా, నేను ముసలమ్మగా చాలా ఫేమస్ అయ్యాను కాబట్టి నాతో వీడియోస్ సెల్ఫీలు అంటూ వీళ్ళు వస్తున్నారు. నాకు మరి ఫేమస్ అయినప్పుడు తప్పదు కదా, అందుకే వాళ్ళకి సెల్ఫీలు, ఫోటోలు, వీడియోస్ ఇచ్చేసాను. వీళ్ళు మీకు తెలుసు కదా, చాలా ఫేమస్ వీళ్ళు. వీళ్ళు కూడా వచ్చి నన్ను సెల్ఫీలు, వీడియోలు అని అడిగారు, ఇవ్వాల్సి వచ్చింది. అలాగే కామెడీలో ఇంకా ముందు ముందుకు వెళ్ళాలి, మంచి మంచి వీడియోస్ చేయాలి అంటున్నారు, సపోర్ట్ చేస్తున్నారు. చాలా హ్యాపీ అనిపించింది. ఇక మీరు మెచ్చుకునే అందంలో మందంలో ఏది మీ మిస్ ఇండియా, అదే మా మమ్మీ కూడా సెల్ఫీలు వీడియోలు తీసుకున్నారు. చేసేదేం లేక మనం చూస్తూ కూర్చున్నాంలే. ఈ రోజుల్లో మనం ఫేమస్ అవ్వాలి అంటే మన చేతిలో మంచి ఫోను, మంచి కంటెంట్ ఉంటే చాలు, 10 మందిలో ఆటోమేటిక్గా గుర్తింపు వచ్చేస్తుంది. అయినా పుట్టిన ప్రతి ఒక్కరూ ఏదో ఒకటి మనలో ఉన్న టాలెంట్ అనేది చూపించడం, సాధించడం అంటే చాలా గొప్ప విషయం. పుట్టిన ప్రతి ఒక్కరూ ఏదో ఒక టాలెంట్ ఉంటుంది. ఆ టాలెంట్ అనేది ఖచ్చితంగా ఎవరో ఒకరు గుర్తిస్తే మనం విజయం సాధించినట్టే. చాలా రోజుల తర్వాత ఇలా బయటికి వచ్చాం కదండి. అందులో లొకేషన్ అయితే చాలా బాగా నచ్చింది, అందుకని వీడియోస్, ఫొటోస్ తీసుకున్నాం. ఇక్కడ మీకు ఒక మాట చెప్పాను, వినండి.
విన్నారు కదా, విని ఊరుకోకండి, మళ్ళీ రిప్లై ఇవ్వండి. దీని మీద మా మమ్మీ ఫైర్ అయిపోయింది. అయినా పర్వాలేదు, నన్ను ఇంతగా సపోర్ట్ చేస్తూ నన్ను ముందుకు నడిపించి 10 మంది గుర్తించేలా చేసిన నా ఫాలోవర్స్కి ఈ మాత్రం చెప్పకపోతే ఎలా చెప్పండి? అర్థం చేసుకోదు మా మమ్మీ. లొకేషన్ బాగుందని మా మమ్మీ ఫొటోస్ వీడియోస్ దిగుతుంది. మనం చెడగొట్టడంలో ముందుంటాం, చెడగొట్టేసాం అనుకోండి. ఇలా ఇక్కడ కొన్ని వీడియోస్ అయితే చేసాము ఫన్నీగా. ఆ వీడియోస్ సపరేట్గా మీకు పోస్ట్ చేస్తాను చూడండి. అలాగే బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నా మీరు దాన్ని మంచిగా పాజిటివ్గా తీసుకుంటున్నారంటూ చాలామంది కామెంట్ అయితే చేశారు. మీకు ఒక విషయం తెలుసా, మీ కామెంట్స్ చూసి మేము ఎంతగానో నవ్వుకుంటాం, చాలా హ్యాపీ అనిపిస్తుంది. కొన్ని కొన్ని కామెంట్స్ బాధ అనిపిస్తాయి, కానీ సోషల్ మీడియాలో ఇవన్నీ కామనే, బాధపడకూడదు, బాధపడుతూ కూర్చుంటే ముందుకు వెళ్ళలేము అని మా అమ్మ చెప్పింది. అన్నట్టు నా సొంత టాలెంట్తో ఇదిగో ప్రాజెక్ట్ వర్క్ లాగా చేశాను. నేనున్న ప్లేస్ ఇలానే ఉంటుంది, చూడండి ఎంత బాగుందో. ఇక్కడ కూడా మేము కొన్ని వీడియోస్ అయితే చేశాము. ఆ వీడియోస్ మళ్ళీ సపరేట్గా పోస్ట్ చేస్తాము, చూద్దురు కానీ. అన్నట్టు నా ప్రాజెక్ట్ వర్క్ ఎలా ఉంది? ఎట్టకేలకి ఈవెంట్ అయితే పూర్తయింది. సోషల్ మీడియాలో నాకు బాగా నచ్చిన పర్సన్ ఇదిగో మా స్వప్న పిన్ని. మా పిన్నికి నేనంటే చాలా ఇష్టం, నాకు తనంటే చాలా ఇష్టం. ఇక సోషల్ మీడియాలో ఫేమస్ అయిన వాళ్ళందరితోనూ ఫొటోస్ వీడియోస్ తీసుకున్నాము. అలాగే డిన్నర్ కూడా చేశాము. డిన్నర్ అయితే చాలా బాగుంది. ఇక ఈ వీడియోలో కొద్దిగా సొంత డబ్బా అయితే కొట్టేశాను, అది మీరు గుర్తిస్తారు, దాని గురించి కామెంట్ చేయండి. ఈ ఈవెంట్ అయిపోగానే ఎప్పట్లాగే మా ఇంటికి వచ్చేసాము. ఈ వీడియోలో నా వాయిస్ ఎలా ఉందో, వీడియో ఎలా ఉందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. బాయ్.